పారిపోదాం అనుకున్నావా రాలేదురా పర్మనెంట్ గా ఇక్కడ నీ నీకోసం స్కాట్లాండ్ యార్డ్ ఇంటర్పోల్ పేడా పోలీస్ అంతా వెతుకుతున్నారు తెలుసా ఏంటి అవతారం కరెక్ట్ గా చెప్పారండి రెండు రోజుల పాటు నేను అదే చెప్తున్నాను కానీ వింటాం లేదు

అయితే ఇంకా రావనమాట వస్తాను నువ్వు పెళ్లి చేసుకుంటే తప్పకుండా ఓ కదా పెళ్లి పెద్ద నేను చూడు బాబు నీ వస్తాను అయితే నాకు రెండు చేస్తారా తాత నేను నీకు ముందే చెప్పాను నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయలేవు నువ్వు నన్ను వదిలి ఈ ఊళ్ళోనే ఉండగలిగితే నేను కూడా నిన్ను వదిలి జర్మనీలో ఉండగలను ఐ రియలీ డోంట్ కేర్ తాత ఐఎమ్ గోయింగ్ బ్యాక్ నీకు నాకంటే ఈ ఊరే ఎక్కువ అనుకుంటే బీ మై గెస్ట్ ఈ ఊర్లోనే ఉండు వస్తాను తాతకు దగ్గులు నేర్పుతావా నువ్వు నన్ను బ్లాక్ మెయిల్ చేస్తావా నువ్వెక్కడికి వెళ్తావురా అదేంటి బాబు జర్మన్ వెళ్తానన్నారు ఎక్కడే పంచర్ అయిందా మా తాతగారిని సరిగా చూసుకోండి అది చెప్పడానికి ఆగాను ఆయన్ని చూసుకోవాల్సింది నేను కాదు బాబు మీరు ఆయన రెడీగా చెప్పండి తోస్తాను కృష్ణారావు గారు మీ మనవుడు జన్మని వెళ్ళట్లేదండి కోటలు వస్తానని చెప్పారండి అదేంటండి ఏం మాట్లాడరే తెలుసు

నాకు కాస్ట్ ముఖ్యం కాదురా పోనీ క్యాష్ కావాలా నాకు లేదా వా గుడ్ పాయింట్ ఆరు వందల కోట్లు అంటే స్మాల్ అమౌంట్ ఏం కాదులే నాకు ఇవన్నీ కాదురా పప్పి యాక్చువల్లీ పరిచయం లేని అమ్మాయిని చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అందుకే నాకు తెలిసిన అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నాను దాట్స్ ద ప్లాన్ నీకు ఇన్నాళ్ళ నుంచి అబ్బాయిలు మాత్రమే తెలుసు అనుకున్నాను అమ్మాయిలు కూడా తెలుసు అనమాట ఏంట్రా సిగ్గుపడుతున్నావు లవ్వా ఐ డోంట్ నో అంటే నువ్వు నా దగ్గర చాలా నొక్కేసావు అనమాట బట్ హూస్ ద హాట్ చిక్ యా చెప్తాను నేను ఫిఫ్త్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు చెప్పరా లేటండి షాలిని ఎక్కడా నైన్టీన్ ఎయిటీ నైన్ తాతయ్య నన్ను టెన్నిస్ నేర్చుకోవడానికి తీసుకెళ్ళారు షాలిని ఆ టెన్నిస్ కోచ్ కూతురు నేను ఫస్ట్ టైం టెన్నిస్ ఆడింది షాలినితోనే తన చాలా బాగా ఆడింది నేనేమీ ఆడలేదు ఇన్ఫాక్ట్ నా రాకెట్ కి బాల్ తగలకుండానే ఓడిపోయాను అది చూసి తను నన్ను వెక్రించింది నా చేతిలో కార్ట్ బాల్ వచ్చింది రిజల్ట్ షాలిని టెన్నిస్ ర్యాకెట్ విరిగిపోయింది తాతయ్య చిన్న లెక్చర్ ఇచ్చాడు వెంటనే షాలినీకి పెద్ద సారీ చెప్పి కొత్త ర్యాకెట్ ఇచ్చాడు ఇప్పుడు ఎక్కడ ఇప్పుడెక్కడుందో తూనీగా తూనీగా కంటే టచ్చింగ్ గా ఉందిరా ఇప్పుడు షాలిని ఎక్కడ ఉందో తెలుసుకోవాలిరా ఎస్ తప్పకుండా తెలుసుకోవాలి ఆ తన పూర్తి పేరు ఏంటో తెలుసా షాలినీ రావ్ టెన్నిస్ షాలిని రావ్ రాయ్ రే శాలిని ఇప్పుడు సూపర్ స్టార్ రా తనంటే జనంలో పిచ్చ క్రేజ్ రా బాబు అందుకే తను ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటుంద్రా లక్కీగా ఇప్పుడు హైదరాబాద్ ఓపెన్ ఆడుతుంది కాబట్టి ఇక్కడే ఉంది

మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి చదువు అక్కర్లేదు ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్య నన్ను దేవతలా రక్షించింది చదువు కావాలరా ఇప్పటికే లెక్కలు మూడు సార్లు ఫెయిల్ అయ్యావు ఏ స్క్వేర్ ప్లస్ టూ ఏ ప్లస్ బి స్క్వేర్ సార్ ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు సార్ నాకే గుర్తు వచ్చింది సంధ్య నీ చేయి చూపించు కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్ కి దొరికిపోయింది తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది తను చేసిన సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను సారీ సంధ్య నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు పర్వాలేదు నువ్వు ఊరుకోద్దు లక్ష్మణ్ రావు మాస్టర్ మీద మీ ఫాదర్ కి కంప్లైంట్ చేయి లక్ష్మణ్ రావు మాస్టర్ మా ఫాదర్ తర్వాత మేము ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాప అవకాశం దొరికితే మన కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ అంటే అమ్మాయిలను ఇప్పటి వరకు చూడలేదురా కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా రెండు కష్టమే ఇప్పుడు సంధ్య సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా తనకి మొక్కలన్నా కుక్కలన్నా పెచ్చ మనుషులంటే మాత్రం పెద్దగా పడదు వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచుల్ సంచులు డబ్బులు సంపాదించాడు రా తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులను బాధ మాత్రం తట్టుకోలేదురా అందుకే తనకి చేతనైన లెవిల్లో ఇలా సాఫ్ట్ గా చెప్తూ ఉంటారు ఇంత గార్జస్ గా ఉందిరా పపి అంటే బాగుందనే కదా యా పపి ఇద్దరు ఎవరు బాగున్నారు అది మనుషులు చెప్పడం కష్టం దేవుడు వదిలేద్దాం టాసేద్దాం

కొట్టపోయాడు కూడా అప్పుడు శ్రావణి నన్ను కాపాడి తాతయ్య చిన్న చిన్నపిల్లాడు కదా అని చెప్పింది చిన్నారి కూడా సీ చెప్పాను దండం పెట్టకూడదు ఇంకేడుపు రాదు ట్యాంక్ ఎంటీ అయిపోయింది వాటర్ ప్రాబ్లం అయినా సరే నో ప్రాబ్లం శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీరా నువ్వు బుక్ చదివే కనుక్కుంటా వెళ్ళు శ్రావణి మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతుంది వాళ్ళ నాన్నగారు చనిపోయి పది సంవత్సరాలు లేదు తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటుంది ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు శాలిని సంధ్య శ్రావణి రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి ఏ నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది నీకు బాగా ఎవరు నచ్చారా నిజం చెప్పునా ముగ్గురు నచ్చారా అయితే ముగ్గురిని చేసుకో పెడతారు ఓ సారీ ఇట్స్ అ బ్యాడ్ ఐడియా అర్థమైందిరా ముగ్గురులో ఎవరికి వాళ్ళని చేసుకుంటావు ఎవరికి నచ్చబో నచ్చలా చేసుకుంటాను ముగ్గురికి నచ్చితే చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా మైండ్ బ్లోయింగ్ యా ఫస్ట్ ఎవరో షాల్ని నే లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది కమ్ ఆన్ డాడ్ గివ్ మీ ఎ బ్రేక్ ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూపిస్తారు హే షాల్ని బేబీ బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ సర్వీస్ మీద వర్క్ అవుట్ చేద్దాం ఓకే హే గుర్తుంది కదా ఆల్ ఇంగ్లాండ్ టెలిస్ క్లబ్ వింబుల్డన్ ఆస్ట్రేలియన్ ఓపెన్ వి హావ్ టు విన్ ఓకే ఓకే మీకు ఇదే చివరిసారి చెప్పండి ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని ఎక్కడ చూస్తాను నేను పాడన్ మీ ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారు నేను నాలుగు వరాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా డాడ్ సారీ టీవీలోనే చూశాను గాడ్ ఇట్ ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు యాంకర్ మీరే కదా బై దే ఎందుకు అలా ఆల్వేస్ స్మైలింగ్ డోంట్ ఇరిటేట్ మీ నేను యాక్ట్రెస్ ని కాదు యాంకర్ ని కాదు హలో హాయ్ ఇదేమిటో తెలుసా టెన్నిస్ రాకెట్ ఇప్పుడు అర్థం ఏంటి కదా ఓ రాకెట్స్ అమ్ముతున్నారా ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ నేను సేల్స్ మెన్ కాను ఐఎమ్ ఏ టెన్నిస్ కోచ్ తన డాటర్ టెన్నిస్ ప్లేయర్ మీ కుర్రాళ్ళకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు అందుకే దేశం ఇలా తగలడింది ది గ్రేట్ టెన్నిస్ స్టార్ షాన్లీ రావ్ గురించి తెలియని వాళ్ళు ఉన్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ అలా వస్తుంది దట్ కుడ్ ఐ వోంట్ ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది యు ఎక్స్క్యూజ్ మీ యా ఇట్స్ ఓకే వివిఎస్ లక్ష్మణ్ ఎందుకయ్యా ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు పర్సెంట్ కావాల్సింది ఫీమేల్ స్పోర్ట్స్ స్టార్. ఈ కాంట్రాక్ట్ కొసలని కోటి ఇస్తాను అంటున్నాను కదా. ఓ కమ్ ఆన్ ఇట్స్ రియల్లీ బ్లడీ సింపుల్. ను అమ్మాయిల్ని చూడు. డబ్బు నేను get me a pretty girl అవర్స్ ఇస్తాను. ఈ ఇంకా ఆప్షన్ సారీ ఇస్తున్నా. చెప్పానుగా టెన్నిస్ కోచ్ కృష్ణ క్లాచి మీట్ యూ సో నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలియదా ఐఎమ్ సారీ తెలియదు తను పాపులర్ టెన్నిస్ స్టార్ నిజంగా తెలియదు సార్ సారీ అండి లిఫ్ట్ లో మీ కాన్వర్సేషన్ విన్నాను నో ప్రాబ్లం అదేం పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా యా నా ఉంటుందో కొంచెం యాక్చువల్లీ చాలా ఆఫర్స్ వచ్చాయి చందనా బ్రదర్స్ బొమ్మనా బ్రదర్స్ బ్రదర్స్ ఏవి ఒప్పుకోలేదు మీది మంచి ఆఫర్ అనిపించింది మీరు ఓకే అంటే మాట్లాడదాం మీ నంబర్ ఏంటి నైన్ ఎయిట్ డబల్ సిక్స్ డబల్ టూ డబల్ ఫైవ్ సెవెన్ ఎయిట్ ఈ రోజు మాట్లాడడం కుదరదు వేరే అపాయింట్మెంట్స్ వచ్చాను మీరు ఈ హోటల్లోనే ఉంటారా వన్ హలో హలో అది నా నంబరే

సంధ్య కేట బాగుందా బట్ వై పప్పి నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి నో సెంటిమెంట్స్ నో ఫ్లాష్ బ్యాక్ రే వాళ్ళకి వాళ్ళుగా నేను ఎవరో తెలుసుకోకూడదు అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును అర్జున్ అవుతాను అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణ లా పరిచయం అవ్వాలనుకుంటున్నా అర్జున్ కృష్ణ కృష్ణ అర్జున్ ఇట్స్ వెరీ ఈజీ క్రేజీ అసలు ఎందుకు రా షాల్ని అయితే రివర్స్ స్కీమ్ లే లేవు అది నా సీక్రెట్ ఫార్ములా నీకు అర్థం కాదు మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి వెయిట్ అండ్ సీ పపీ ఎక్స్క్యూజ్ మీ సార్ సంధ్య గారు ఉన్నారా ఎందుకు ఏం లేదు సార్ ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్ మీద దొరికాయి సంధ్య గారు జంతు ప్రేమే అని తెలిసి తీసుకొచ్చాం అంతే బాత్రూమ్ లో ఉంది వెయిట్ చేయండి నాకు చెరాక వచ్చేతంద్రా నాకు కూడా వచ్చేస్తుంది ఏంటి చెరాక ఎలా మొక్కల కొట్టే పబ్లిక్ లోనా యూ ఆర్ ఇండియా బియాన్ ఇండియన్ ఓకే ఏయ్ నిన్నే ఏం చేస్తున్నావు చూడ్డానికి ఎందులో ఉన్నావు సిగ్గు లేదు నువ్వు పోసిందేంటో దేశ మొక్కల నీకు చచ్చిపోయే చూడు అసలు నువ్వెవరు నీ పేరేంటా పేరేంటాజు కృష్ణ తీసుకొచ్చి నాలుగు గంటల్లో కొత్త కాదండి నా ఫ్రెండ్ కలిసి వచ్చాం చూడు అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే అర్థమైందా లేదంటే ఇద్దరిని కలిపి పాతేస్తా రాక్షసితో నేను పడలేను అయితే నేను ట్రై చేసుకోవచ్చా ఏ గుడ్ ఐడియా తన కుక్కలంటే ఇష్టంగా ఒకసారి ట్రీట్ ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వదే క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు ఇవ్వలేదు ఓకే ఫోన్ ప్రైస్ గా కొట్టేసింది ఇప్పుడు కూడా ఇవ్వదా సంపాదించకుండా ఖర్చు పెట్టడం తప్పు ముందు చెప్పింది చేయవే అదేంటి రా అమ్మాయిని తీసుకొస్తానని బ్యాగ్ తీసుకొచ్చావు ఈ బ్యాగే అమ్మాయిని మన దగ్గర తీసుకొస్తుంది అమ్మాయికి కూడా తెలీదా షడప్ అవు ఇంకెన్నా తరగల నీతో ఏమేమి బంగారు అసలు నీకు సెల్ ఫోన్ ఎందుకే ఆఫ్ చేసి పెట్టడానికే అంటే నువ్వెక్కడున్నావు మా ఎవరికి తెలియకూడదా అవునులే కాలేజీలో ప్రైజ్ వచ్చిన ఫోన్ కదా నా ఫోన్ అన్న పొగరు ఫోన్ పోయింది ఏంటి ఫోన్ గట్టిగా చెప్పిస్తావు ఫోన్ పోయింది బాబాయ్ ఏంటి ఫోను అమ్మ సెల్ పోగొట్టేసిందంటే పోగొట్టేసావా అది కాదు పిన్ని మూడు వేల రూపాయల ఫోను ఫోన్ పోవడం అంటే ఎవరు బ్యాగ్ కొట్టేశారు బ్యాగ్ అవును మీ బాబు సంపాదించి పెట్టేలేడుగా ఏమైనా పోగొట్టేసుకుంటావు ఇవాళ సెల్ పోయింది రేపు ఒళ్ళు పోతుంది ఒక పూట కడుపు మాడిస్తే తెలుస్తుంది ఇవాళ దానికి కూడటకు పోగొట్టేసిం చాలక ఇంకా వెధమోహం వేసుకొని ఇక్కడ నిలిచినావేంటి పోలాబలకి ఫోన్ నేను కావాలని పోగొడతానమ్మా అందరూ తిడుతున్నారు ప్రతిరోజు ఏదో ఒక వంకతో తిడతారు ఆ బాబా అయితే ఎంత మాట నోటికొస్తే అంత మాట అనేస్తాడు అదే అమ్మ నాన్న ఉంటే నువ్వు నోరు పడిపోయి మాట్లాడలేవు నేను నోరుండి మాట్లాడలేను పరిస్థితి నీలాగే ఉంది నానమ్మ చిట్ ఫండ్ కంపెనీ వాడు అయితే హలో హలో శ్రావణి గారు వన్ సెకండ్ మీరా శ్రావణి ఫ్రెండ్ శ్రావణి ఫోన్ ఎవరో అబ్బాయి ఆ వెళ్ళి మాట్లాడు అబ్బాయా హలో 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 శ్రావణి గారా అవునండి మీరెవరు నా పేరు కృష్ణ అండి మీ బ్యాగ్ ఏదైనా పోగొట్టుకున్నారా అవునండి కలర్ చెప్పండి బ్రౌన్ నాకు దొరికిందండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి కానీ మీకు ఎలా దొరికింది కాఫీ షాప్ బయట ఎవరో పరిగెడుతూ డాష్ ఇచ్చారు బ్యాగ్ పడిపోయింది అయినా అతను ఆగలేదు చూస్తే అందులో ఫోన్ ఉంది అయితే ఎక్కడ కలవమంటారు రేపు రూఫ్ టాప్ రెస్టారెంట్ లో కలుద్దామా నేను కాలేజ్కి వెళ్ళి రావచ్చా నో ప్రాబ్లం బాయ్ నా ఇంటి నెంబర్ మీకు ఎలా తెలుసు నేను హచ్ కంపెనీలో పని చేస్తున్నాను సిమ్ కార్డ్ ద్వారా మీ ఇంటి నెంబర్ తెలుసుకున్నాను ఓకే ఓకే అండి రేపు కలిస్తే ఓకే బాయ్ హలో కృష్ణ గారు నేను ప్రకాష్ మాట్లాడుతున్నాను ఎక్కడున్నారు ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తున్నాను సార్

ఆటోగ్రాఫ్ ప్లీజ్ లెఫ్ట్ లో తెలియనట్టు పోస్ కొట్టా అడిగితే అక్కడే ఇచ్చేదాన్ని కదా ఆటోగ్రాఫ్ ఇలా ఆటోగ్రాఫ్ తీసుకోగానే అలా పేజ్ తిప్పేసినట్టు నీ మైండ్ లోంచి వెళ్ళిపోవడం ఇష్టం లేక ఐ వాంట్ టు బి స్పెషల్ అందుకే సారీ నువ్వు పప్పులో కాలేసావు కమ్యా ఒక రూమ్ లో పది మంది ఉన్నారు అనుకో తొమ్మిది మంది నిన్ను గుర్తుపట్టి ఒక్కడు పట్టించుకోలేదు అనుకో ఆ ఒక్కడే నీకు గుర్తుంటాడు కరెక్టా అదే నేను ట్రై చేశాను ఐ డోంట్ బిలీవ్ యూ కొంచెం ఆలోచించు నీకే అర్థం అవుతుంది మిస్టర్ కృష్ణ నా పేరు గుర్తుంది ఐఎమ్ రైట్ థాంక్యూ ఐ నీడ్ టు రిలాక్స్ రేపు నాకు మ్యాచ్ ఉంది ఓకే వెళ్ళు కానీ రేపు ను మ్యాచ్ గెలవడానికి నా దగ్గర సూపర్ ఐడియా ఉంది ఏంటి ఈ హోటల్లోనే మంచి డిస్కో ఒకటి ఉంది అక్కడ 9 ఓ క్లాక్ వెళ్ళు డాన్స్ చేయ్ ఎంజాయ్ చేయ్ డిస్కో మ్యాచ్ కి సంబంధం ఏంటి కమ్ ఆన్ షాలిని అక్కడ మ్యూజిక్ అదిరిపోతుంది బ్రహ్మాండంగా క్రౌడ్ ఉంటుంది అన్ని టెన్షన్స్ మర్చిపోయి హాయిగా ఎంజాయ్ చేయ్ రేపు 100% మ్యాచ్ నువ్వే గెలుస్తావు

ఏంటి సంధ్య గారు ఇలా అందరిలోనూ పరువు తీస్తారా మన దేశం పరువు తీసాం అయినా నా పేరు సంధ్య నీకులా తెలుసు నిన్న కనుక్కున్నాను కదా మీలాంటి వాళ్ళు పరుచు కావటం నిజంగా నా అదృష్టం అండి కుక్క పిల్లలా కూడా తిరగడం కాదు నిన్న నీకేం చెప్పాను గుర్తుందండి మొక్కలు నాటమని వీడికి కూడా గుర్తు చేశాను కానీ వీడి కొత్త బట్టలు వేసుకెళ్దాం అంటే ఇక్కడికి వచ్చాం సొల్లు చెప్పదు రేపు ఈవినింగ్ లోగా నా రోజెస్ పాతలేదనుకో బట్ వై దీన్ని పెద్ద పిక్చర్ చేసి నా గోడ మీద అతికిస్తా రే తన కూడా నీట్ అయిపోయా జస్ట్ లైక్ సేమ్ ఇడియట్స్ రేపట్లోగా పని జరగలేదనుకో అన్ని న్యూస్ పేపర్స్ లో నీ ఫోటో వేయిస్తాను హెడ్ లైన్స్ పబ్లిక్ యూరినేషన్ అర్థమైందా ఈ రోజు కొంచెం టైట్ గా ఉందండి రేపు లూజే రేపు చేస్తాను ప్లీజ్ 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 Okay, pa. Okay. Bye. నందు ప్రమాణం మిమ్మల్ని నేనా ఆఫ్ కోర్స్ ఐ సారీ నేన శాల్నీని ఒక చిట్టు ముహాయ్ కోసం వెయిట్ చేస్తున్నాను మీరేవో ఏంజెల్ లా ఉన్నారు కానీ మనం ఎప్పుడో శాల్నీ వావ్ బడ్ యాక్టింగ్ రియల్లీ నిస్సన్ గనిని గుడ్స్ ఐ డోంట్

<laughs> exactly what the hell? hey you <laughs> hey man uh, i'm sorry man <laughs>